Hi guys, welcome back to our channel Neelu's Home and Interiors. This is Venkatakrishna, interior designer. ఈరోజు మనం kukatpallyలో ఉన్న ఒక 2 BHK west facing flat 1100 SFT area కలిగి ఉన్న దాని ఇంటీరియర్ యొక్క వీడియో చూడబోతున్నామండి. So let's get started guys. ఇప్పుడు మనం మెయిన్ డోర్ ఎంట్రన్స్ ఆర్చ్ దగ్గర ఉన్నాం. ఇది చూసుకుంటే ఇక్కడ ఎంట్రన్స్ ఆర్చ్ ప్యానలింగ్ ఇలా చేసామండి. లైటింగ్ ప్రొవిజన్ టాప్ నుంచి ఇలా ప్రొవైడ్ చేసాము, సింపుల్గా చేసామండి. నెక్స్ట్ ఇక్కడే మనం ఒక ఎల్ షేప్ షూ ర్యాక్ అనేది చేసాము. చూడండి, ఇది ఇలా ఇలా కూర్చొని మనం షూ వేసుకోవడానికి వీలుగా ఉంటుంది. నెక్స్ట్ మనం ఇక్కడ నుంచి లివింగ్ ఏరియాలోకి ఎంటర్ అవుతున్నాం. సో లివింగ్ ఏరియాలో చూసుకుంటే ఇక్కడ మనకి ఫస్ట్లో కనిపించేది ఫాల్ సీలింగ్ డిజైన్ చూడండి. మొత్తం కూడా profile lighting fall ceiling design ఇచ్చామండి ఇక్కడ, సింపుల్గా, పెద్దగా హడావుడి లేకుండా. నెక్స్ట్ ఇక్కడ మనం ఒక సింపుల్గా టీవీ యూనిట్ చూడండి, ఫుల్ వాల్ టీవీ యూనిట్ చేసామండి. చాలా కలర్ కాంబినేషన్ అయితే అదిరిపోయింది. ఇక్కడ లెఫ్ట్ అండ్ రైట్లో ఇక్కడ మనం లోవర్స్ డిజైన్ ప్యానలింగ్ ఇచ్చామండి. అండ్ సెంటర్లో చూసుకుంటే marble finish, high glossy lamination ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ టీ పట్టి డిజైన్స్ ఇచ్చామండి. బాటంలో స్టోరేజ్ చూసుకుంటే ఇలా ఇచ్చామండి. మధ్యలో ప్రొఫైల్ గ్లాస్ డిజైన్ ఇచ్చాము, సో that ఇక్కడ మనం సెటప్ బాక్స్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఈ విండో చూసుకుంటే సైడ్ విండోకి ఇట్లా విండో బ్లైండ్స్ అనేవి ప్రొవైడ్ చేయడం జరిగింది. చూడండి ఎంత బాగున్నాయో. నెక్స్ట్ ఇదే హాల్లో మనకి ఇక్కడ కూడా ఒక విండో బ్లైండ్ వచ్చింది. ఇక్కడ చూడండి, కస్టమైజ్డ్ విండో బ్లైండ్ ఇది. సో ఇలా బటర్ఫ్లై డిజైన్ వచ్చింది. నెక్స్ట్ ఈ లివింగ్ ఏరియా తర్వాత మనం డైనింగ్ ఏరియాలోకి ఎంటర్ అవుతున్నాం. సో ఈ డైనింగ్లోకి ఎంటర్ అవుతుంటే ఇక్కడ living to dining arch frame ఇలా చేసామండి విత్ లైటింగ్ ప్రొవిజన్. ఇక్కడ హ్యాంగింగ్ లైట్స్ కూడా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇది మనం డైనింగ్ ఏరియా అండి. ఈ డైనింగ్ ఏరియాలో ఫాల్ సీలింగ్ డిజైన్ ఇలా ఇచ్చామండి. చూడండి, ప్రొఫైల్ లైటింగ్ డిజైన్ విత్ శాంపుల్గా మనకి ఇక్కడ ప్యానల్ లైట్స్ అనేవి ప్రొవైడ్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ క్రాకరీ యూనిట్ చేసామండి. క్రాకరీ యూనిట్లో చూసుకుంటే ఇక్కడ వాష్ బేసిన్ సెటప్ కూడా వచ్చింది. అండ్ బాటంలో స్టోరేజ్ ఇలా ప్రొవైడ్ చేసాము. అండ్ మిడిల్లో ఇక్కడ డైమండ్ గ్లాస్ ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ హెడ్ లెవెల్ బాక్స్ వచ్చింది with profile glass doors. And ఇక్కడ కూడా రైట్ సైడ్లో మనకి టాల్ బాక్స్ వచ్చింది విత్ గ్లాస్ షెల్ఫ్స్. అండ్ పైన లాఫ్ట్ స్టోరేజ్ కూడా ఇలా ప్రొవైడ్ చేసాము. ఇక్కడ ఎల్ఈడి టచ్ మిర్రర్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇలా టచ్ చేస్తే కలర్ చేంజ్ అవుతుంది అనమాట. సో ఇది ఓవరాల్గా crockery unit. And crockery unit ఆపోజిట్లో ఇక్కడ చూసుకుంటే మనం పూజా మందిరం చేసామండి. ఈ పూజా మందిరం చూడండి, ఫ్రంట్ డోర్స్ అంతా కూడా ఇది ప్రొఫైల్ గ్లాస్ డోర్స్ ఇచ్చాము విత్ ఫ్లూటెడ్ గ్లాస్. ఇది కొంచెం కాస్ట్లీ ఉంటుంది మనకి మొత్తం ఈ సెటప్ అంతా డోర్స్ వరకు. అండ్ ఇన్సైడ్ చూసుకుంటే బ్యాక్గ్రౌండ్ డిజైన్ ఓంకారం చూడండి విత్ యాక్రలిక్ ఫినిష్. బ్యాక్గ్రౌండ్లో యాక్రలిక్ వచ్చింది అనమాట. ఇదంతా కూడా డబ్ల్యూపీసీ మెటీరియల్తో వచ్చింది, సూపర్గా లుక్ వచ్చింది. అండ్ బాటంలో చూసుకుంటే ఇక్కడ మనం ఒక షెల్ఫ్స్ ఇచ్చామండి, చిన్న చిన్న బొమ్మలు పెట్టుకోవడానికి, దేవుడి బొమ్మలు. నెక్స్ట్ బాటంలో చూసుకుంటే ఇక్కడ స్టోరేజ్ ఇచ్చాము. ఇక్కడ ప్రసాదం ప్లాన్ కూడా ఇవ్వడం జరిగింది.
సో ఓవరాల్గా పూజా మందిరం ఇదండి. సో కస్టమర్ ఫ్రిడ్జ్ ఇక్కడ పెట్టుకుంటారు. సో ఇక్కడ ప్లేస్ వదిలేసాము. నెక్స్ట్ ఇక్కడ బీమ్ అంతా కూడా ఇట్లా ప్రొజెక్షన్ వచ్చింది బయటికి. సో మనం అదంతా కవర్ చేస్తూ ఇట్లా ప్యానలింగ్ చేసాము. నెక్స్ట్ ఇక్కడ హాల్ టు డైనింగ్ అయిపోయాక డైనింగ్ టు కిచెన్ అనమాట. ఇది ఆర్చ్ ఇలా ప్రొవైడ్ చేసాం, దానికి లైటింగ్ ప్రొవిజన్ ఇలా ప్రొవైడ్ చేసాం. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే ఇదంతా ఓపెన్ కిచెన్ అండి. ఈ కిచెన్ చూసుకుంటే మనం మొత్తం కూడా యాక్రలిక్ ఫినిష్లో ఇవ్వడం జరిగింది, లైట్ గ్రీన్ కలర్ అనమాట ఇది. సో లాఫ్ట్ చూస్తే మనకి టూ సైడ్ లాఫ్ట్ కవరేజ్ వచ్చింది. అండ్ ఇక్కడ చూసుకుంటే హెడ్ లెవెల్ బాక్స్ వచ్చిందండి with profile glass doors, black profile black glass అంటారు దీన్ని. లైట్ బంద్ చేస్తే ఏం కనిపించదు లోపల, అంటే మనం కరెక్ట్గా సర్దుకోకపోయినా ఇలాంటి గ్లాస్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ బాటంలో చూసుకుంటే ఇదంతా కూడా మనం టాండమ్ సెటప్ స్టోరేజ్ అనేది ప్రొవైడ్ చేసాము. నెక్స్ట్ ఇక్కడ మనం ప్లెయిన్ బాస్కెట్ ఇచ్చాము. నెక్స్ట్ ఇక్కడ మనం ప్లేట్ సపరేటర్కి బాస్కెట్ ఇచ్చాము. ఇక్కడ కూడా టాండమ్ సెటప్ ఇచ్చాము. అండ్ ఈ స్టోరేజ్ తర్వాత మనం ఇక్కడ కూడా స్టోరేజ్ బాటిల్ పుల్ అవుట్ ఇచ్చాము. నెక్స్ట్ ఇక్కడ మనం పెద్ద పెద్ద సామాన్లు పెట్టుకోవడానికి ఇట్లా ప్లెయిన్గా వదిలేసామండి. సో రైస్ బ్యాగ్స్ కానీ ఎనీథింగ్ పెట్టుకోవచ్చు. అండ్ ఈ హెడ్ లెవెల్ బాక్స్ కింద నుంచి చూస్తే లైటింగ్ ప్రొవిజన్ ఇలా ప్రొవైడ్ చేయడం వల్ల టైల్స్ మీద పడి మంచి లుకింగ్ వచ్చిందనమాట. ఇక్కడ చిమ్నీ ప్రొవిజన్ అండ్ ఇక్కడ ఆర్ఓకి ప్రొవిజన్ ఇవ్వడం జరిగింది, దానికి కూడా ప్రొఫైల్ గ్లాస్ డోర్స్ ఇచ్చాము. సో దీంతో కిచెన్ కంప్లీట్ అయిందండి. దీని తర్వాత మనం చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దామండి. సో చిల్డ్రన్ బెడ్రూమ్ ఇక్కడ ఉంటుంది. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో ఫాల్ సీలింగ్ డిజైన్ చూసుకుంటే plain fall ceiling design with profile lighting design అండి. ఇదంతా చూడండి, చాలా సింపుల్గా నీట్గా ఉంటుంది, పెద్ద హడావిడి ఉండదు. అండ్ ఇక్కడ వచ్చేసి స్లైడింగ్ వార్డ్రోబ్ ఇచ్చామండి. High glossy white and pink colour కాంబినేషన్లో ఇక్కడ ఇవ్వడం జరిగింది స్లైడర్స్. అండ్ దానికి మొత్తం కూడా లైటింగ్ ప్రొవిజన్ ఇవ్వడం జరిగింది. లాఫ్ట్ నుంచి అండి, లాఫ్ట్ వాల్ టు వాల్ ఇలా ఓపెనబుల్ డోర్స్ అనేవి ప్రొవైడ్ చేసాము. దీంతో మన చిల్డ్రన్ బెడ్రూమ్ కంప్లీట్ అయింది. సో చిల్డ్రన్ బెడ్రూమ్ తర్వాత ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ చేసాం అనమాట. సో ఈ మాస్టర్ బెడ్రూమ్లో ఫాల్ సీలింగ్ డిజైన్, ఈ డిజైన్ ఇచ్చాము విత్ ప్రొఫైల్ లైటింగ్. చూడండి చాలా నీట్గా ఉంటుంది. అండ్ ఇక్కడంతా కూడా వాల్ టు వాల్ వార్డ్రోబ్ అనేది ప్రొవైడ్ చేసాము. సో ఇవన్నీ ఓపెనబుల్ డోర్స్ అనమాట. సో బేసిక్గా మనం ఈ లాక్ చేసి ఉంటాయి, మనం ఇది ఓపెన్ చేసుకోవచ్చు ఇట్లా. ఓకే, లోపల ఇలా షెల్ఫింగ్ ఇచ్చాము. నెక్స్ట్ ఈ లాఫ్ట్ నుంచి చూసుకుంటే మనం మొత్తం కూడా లైటింగ్ ప్రొవిజన్ ఇచ్చాము. అండ్ అక్కడ ఓపెనబుల్ డోర్స్ ఇచ్చామండి. నెక్స్ట్ ఈ డోర్స్ చూస్తే ఇక్కడ కూడా మనం ఇలా షెల్ఫింగ్ ఇచ్చాము. ఇక్కడ బాటంలో 2 డ్రాస్ ఇచ్చి పైన షెల్ఫ్స్ అనేవి ప్రొవైడ్ చేసాము.
అండ్ ఇదే రూమ్లో మనం ఒక స్టడీ యూనిట్ లాగా చేసామండి. ఇది కొంచెం డిఫరెంట్గా చేసాము ఇక్కడ చూడండి. సో ఇలా ఓపెన్ చేసుకోవచ్చు దీన్ని. ఇక్కడ ల్యాప్టాప్ పెట్టుకొని ఇక్కడ వర్క్ చేసుకోవచ్చు, ఇక్కడ కూర్చోవచ్చు అనమాట చైర్ వేసుకొని. అండ్ వర్క్ అయిపోయాక ఈజీగా దీన్ని ఇలా క్లోజ్ చేయొచ్చు. నెక్స్ట్ దీని తర్వాత ఇక్కడ మనం డ్రెస్సింగ్ యూనిట్ ఇచ్చాము. సో ఈ డ్రెస్సింగ్ యూనిట్ స్పెషాలిటీ ఏంటంటే బాటమ్ నుంచి టాప్ వరకు సేమ్ లెవెల్ కంటిన్యూ అవుతుంది అనమాట. స్టెప్ లాగా కనిపించకుండా సేమ్ లెవెల్, కింద డ్రాస్ వచ్చి పైన స్టోరేజ్ వస్తుంది. సో that ఎక్కువ సామాన్లు పట్టుకోవడానికి ఇది బాగుంటుంది అనమాట. ఇక్కడ మనం లైటింగ్ ప్రొవిజన్ కూడా ఇలా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. చూడండి, చాలా నీట్గా వచ్చింది కదా.
సో ఇదేనండి మన 2 BHK interior video. Hope you like this video. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆల్సో ఇలాంటి వర్క్స్ మీకు కూడా కావాలంటే నా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. This is Venkat Krishna, interior designer, signing off. Bye bye.